నిపుణుల కమిటీ సూచనలకు అనుగుణంగా SLBC సొరంగం పనులను ఇన్లెట్ వైపు నుంచి డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ డీబీఎం విధానంలో చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిర్వహించిన సమీక్షలో ఆదేశాలు జారీ చేశారు. SLBC చివరి యాభై మీటర్ల డేంజర్ జోన్లో ముందుకెళ్లడం కష్టమని, ఇక డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ విధానం తప్ప మరో మార్గం లేదని ఇటీవల నిపుణుల కమిటీ అభిప్రాయపడింది. అందుకు అనుగుణంగానే ముందుకెళ్లాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంజనీర్లకు స్పష్టం చేశారు. అభయారణ్యమైనందున యాభై ఐదు డెసిబల్స్ కు మించి శబ్దం రావద్దనే షరతు ఉంది. ఆ షరతుకు లోబడి పనులు చేసేలా చూడాలని నిర్ణయించారు. ఓవైపు పనులు కొనసాగిస్తూనే మరోవైపు జియోలాజికల్ పరీక్షలు నిర్వహించాలని మంత్రి ఆదేశించారు. అరణ్య ప్రాంతంలో భూ ఉపరితలంపై వెళ్లే అవకాశం లేనందున హెలికాప్టర్ సహాయంతో లైడర్ తరహా సర్వే పరీక్షలు చేయాలని చెప్పారు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా ఆనకట్టలకు సంబంధించి ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా పరీక్షలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. పరీక్షలు చేసేందుకు అవసరమైన కార్యాచరణ ప్రణాళిక రూపొందించి రేపటిలోగా ఇవ్వాలని ఎల్ఎన్టీ, అఫ్కాన్స్, నవయుగ సంస్థలకు తెలిపారు. పరీక్షలను సిడబ్ల్యూపీఆర్ఎస్, సిఎస్ఎంఆర్ఎస్ సంస్థలు పర్యవేక్షించి విశ్లేషించనున్నాయి. తమ్మిడిహట్టి వద్ద ఆనకట్ట నిర్మాణం, అంతర్రాష్ట్ర అంశాలపై కూడా అధికారులు, ఇంజనీర్లతో మంత్రి సమీక్షించారు. నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తుతో ఆనకట్ట నిర్మించవచ్చని ప్రభుత్వ సలహాదారు ఆదిత్యనాథ్ దాస్ చెప్పినట్లు తెలిసిందే. దీనికి సంబంధించిన అన్ని అంశాలను పూర్తిగా అధ్యయనం చేసి నివేదించాలని మంత్రి ఉత్తమ్ ఆయనకు స్పష్టం చేశారు. ప్రాజెక్టుల్లో పూడికతీత అంశంపై కూడా మంత్రి సమీక్షించారు. కడెం, మిడ్ మానేరు, లోయర్ మానేరు జలాశయాల్లో పూడికతీతకు ఆయా సంస్థలు ఏర్పాట్లు చేసుకుంటున్నాయని, ఎస్ఆర్ఎస్పీ, జూరాల, నాగార్జున సాగర్, నిజాం సాగర్ ప్రాజెక్టులకు సంబంధించి ప్రభుత్వం నుంచి అనుమతులు రావాల్సి ఉందని ఇంజనీర్లు తెలిపారు.